నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. ఒకప్పుడు Telugu, తమిళ, కన్నడ భాషలను ఏలిన అందాల కథానాయిక B Saroja Devi. మిగిలిన రెండు భాషలతో పోలిస్తే తెలుగులో తక్కువ సినిమాలే చేసినా తన ముద్దు ముద్దు మాటలతో, సౌందర్యంతో ప్రేక్షకులని ఆకట్టుకున్నారు సరోజాదేవి. తెలుగులో NTR, ANR, తమిళంలో MGR, Sivaji Ganesan, కన్నడంలో Rajkumar, ఇలా మూడు భాషల్లో దిగ్గజ నటులతో నటించి ప్రేక్షకుల అభిమానం పొందారామె. ముఖ్యంగా 1955 నుంచి 84 వరకు 29 ఏళ్ల పాటు వరుసగా 161 చిత్రాల్లో ప్రధాన పాత్రలు పోషించి చరిత్ర సృష్టించారు సరోజాదేవి. నటనన్నా సినిమాలన్నా అస్సలు ఆసక్తి లేని సరోజాదేవి నటిగా పరిచయం కావడం, గ్లామర్ కథానాయికగా పేరు తెచ్చుకోవడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ వాళ్ళ నాన్నగారికి నాటకాలంటే ఇష్టం కావడంతో సరోజాదేవితో ఓ నాటకంలో బాలకృష్ణుని వేషం వేయించారు. చక్కగా అలంకరించుకొని ముద్దు ముద్దు మాటలతో సరోజాదేవి అందరినీ ఆకట్టుకున్నారు. ఒకసారి స్కూల్ వార్షికోత్సవంలో ఏ జిందగీ అని పాడుతూ అభినయించడం ప్రేక్షకుల్లో ఉన్న హోన్నప్ప భాగవతార్కు నచ్చింది. ఆయన ఆ సమయంలో అంటే 1955లో మహాకవి కాళిదాసు చిత్రం తీసే సన్నాహాల్లో ఉన్నారు. అందులో కథానాయిక విద్యాధరి పాత్ర సరోజాదేవితో వేయించాలని నిర్ణయించుకున్నారు. సరోజకు ఇష్టం లేకపోయినా తల్లిదండ్రుల బలవంతం మీదే తన 13వ ఏట ఆ చిత్రంలో నటించారు. ఆ తర్వాత వరుసగా సినిమాల్లో అవకాశాలు రావడంతో సరోజ కూడా నటన పట్ల ఆసక్తి పెంచుకున్నారు. NTR నటించి నిర్మించిన పాండురంగ మహత్యం చిత్రంతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. NTR సరసన ఎక్కువ చిత్రాల్లో నటించి పేరు తెచ్చుకున్నారు. అలాగే ANR సరసన 5 చిత్రాల్లో నటించారు. NTR, ANR కలిసి నటించిన శ్రీకృష్ణార్జున యుద్ధంలో నటించే అవకాశం ఆవిడకు వచ్చింది. ఆ సినిమాలో NTR కు సోదరిగా నటించారు. సరోజాదేవి కెరీర్లో మరపురాని కాలం 60వ దశాబ్దం. ఆ 10 ఏళ్ల కాలంలో దక్షిణాదిన మక్కుటం లేని మహారాణిలా వెలిగారు ఆవిడ. ఆ రోజుల్లో ఆమెను ఆంధ్రుల అందాల తార అని, ఆంధ్ర క్లియోపాత్ర అని పిలిచేవారు. ఆ సమయంలో దక్షిణాదిలో ఆవిడ హయ్యెస్ట్ పెయిడ్ హీరోయిన్ కూడా. తదనంతర కాలంలో ముఖ్యమంత్రులైన NTR, MGR, Jayalalithaa తో సరోజాదేవి కలిసి నటించడం ఒక విశేషం. హీరోయిన్గా అవకాశాలు తగ్గిన తర్వాత హీరో కృష్ణ నిర్మించిన పన్నంటి కాపురం చిత్రంతో క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఆవిడ కొనసాగారు. హీరో కృష్ణంరాజు నిర్మించిన యమధర్మరాజు చిత్రంలోనూ సరోజాదేవి కీలక పాత్ర పోషించారు. తమిళ సినీ ప్రేక్షకుల హృదయాల్లో అభినయ సరస్వతిగా చెరగని ముద్ర వేసుకున్న B Saroja Devi కోలీవుడ్లోనూ అగ్రనటిగా కొనసాగారు. ఎంజి రామచంద్రన్, నడిగర్ తిలగం శివాజీ గణేశన్లతో కలిసి అత్యధిక చిత్రాల్లో నటించారు. ఎంజీఆర్తో 26 చిత్రాలు, శివాజీ గణేశన్తో 22 చిత్రాల్లో నటించిన సరోజాదేవి ఆ తర్వాత జెమినీ గణేశన్, ఎస్ఎస్ రాజేంద్రన్, ముత్తురామన్, ఏవిఎం రాజన్, రవిచంద్రన్ వంటి ప్రముఖ నటులతో అనేక చిత్రాల్లో నటించారు. ఎంజీఆర్తో కలిసి ఆమె నటించిన చివరి చిత్రం అరస కట్టలై. ఈ సినిమా 1967లో వచ్చింది. ఇక 1960 నుంచి 70 దశకంలో పద్మిని, సావిత్రి, సరోజాదేవి అగ్ర హీరోయిన్లుగా కొనసాగారు. సరోజాదేవి నటించిన తన 100వ చిత్రం పెన్ ఎండ్రాన్ పెన్ తమిళంలో రూపుదిద్దుకోవడం గమనార్హం.
తమిళంలో ఆమె చివరిసారిగా 2009లో వచ్చిన ఆదవన్ అనే చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో సూర్య, నయనతార జంటగా నటించారు. సరోజాదేవికి 1969లో కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం లభించింది. 1992లో ఆమెను పద్మభూషణ్తో సత్కరించారు. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాల నుంచి 4 సార్లు ఉత్తమ నటిగా అవార్డులు అందుకున్నారు సరోజాదేవి. 1989లో కర్ణాటక ప్రభుత్వం నుంచి రాజ్యోత్సవ అవార్డు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR అవార్డుతో, తమిళనాడు ప్రభుత్వం MGR అవార్డుతో ఆవిడను సత్కరించారు. 1989లో కేంద్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ జాతీయ సమైక్యత అవార్డుతో గౌరవించింది. బెంగళూరు యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఇక సరోజాదేవిని వరించిన పదవుల విషయానికి వస్తే 1981లో కర్ణాటక చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి సంస్థ చైర్మన్గా, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే కంఠీవర స్టూడియోకు చైర్మన్గా ఆవిడ వ్యవహరించారు. అప్పట్లో ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ మాండ్యా లోక్సభ స్థానానికి పార్టీ టికెట్ ఇస్తామని ఆఫర్ చేసినా రెండు పడవల ప్రయాణం తనకు ఇష్టం లేదని సున్నితంగా తిరస్కరించారు సరోజాదేవి. ఆవిడ కంటే అందగత్తెలు, గ్లామర్ నటీమణులు ఎవరూ లేరా అంటే ఉండొచ్చు, కానీ ఓ తరం వారి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న ఘనత మాత్రం ఖచ్చితంగా సరోజాదేవిదే. ఆవిడ చిలక పలుకులు, కన్నులు తిప్పే తీరు ఇప్పటికీ అందరినీ వెంటాడుతూనే ఉంటాయి. NTR, ANR నటించిన చిత్రాల్లో వానపాటల్లో మురిపించిన తారగా సరోజాదేవి నిలిచారు. ఆత్మబలం సినిమాలోని Chitapata Chinukulu Paduthu Unte పాటలో ఏఎన్ఆర్కు జోడీగా నటించిన సరోజాదేవి తన అందంతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఇక ఆ తరువాత NTR నటించిన భాగ్యచక్రంలో వానకాదు వానకాదు వరదరాజా పాటలోని సరోజాదేవి అందం ప్రేక్షకులకు బంధాలు వేసింది. చిటపట చినుకుల పాట చిత్రీకరించే సమయానికి సరోజాదేవికి 104 డిగ్రీల జ్వరం. అంత జ్వరంలోనూ ఆవిడ ఆ పాట చిత్రీకరణలో పాల్గొన్నారు. ఈ పాటలో సరోజాదేవి వర్షంలో పెద్దగా తడవకుండా ఒక పెద్ద కర్చీఫ్ తలకు చుట్టారు. సినిమా విడుదలయ్యాక అలా కర్చీఫ్ను తలకు చుట్టుకోవడం ఒక ఫ్యాషన్గా భావించి ఆ రోజుల్లో చాలామంది యువతులు ఫాలో కావడం విశేషం.